హాయ్ పిల్లలు, ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్తాను. దాని పేరు తెలివైన బామ్మ మరియు పులి. వినడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే మొదలు పెడదాం. ఒకప్పుడు ఒక ఇల్లులో పేదరాశి అనే తెలివైన బామ్మ ఉండేది. ఆవిడకి నలుగురు కూతుర్లు. వాళ్ళందరూ పెళ్లి చేసుకున్నారు. బామ్మ తన దగ్గర ఉందంతా కూతుర్లకి పంచిపెట్టేసింది. అందుకని ఆవిడ ప్రతి కూతురు ఇంట్లో మూడు నెలలు ఉండాల్సి వచ్చేది. అదృష్టవశాత్తు ఆవిడ అల్లుళ్ళు మంచివాళ్ళు, బామ్మని బాగా చూసుకునేవారు. ఒకరోజు పెద్ద కూతురు ఇంట్లో మూడు నెలలు గడిపిన తర్వాత రెండో కూతురు ఇంటికి వెళ్లే సమయం వచ్చింది. బామ్మ సామాను సర్దుకుని అడవి గుండా నడుచుకుంటూ వెళ్ళింది. అక్కడేం జరిగిందో తెలుసా? అడవి మధ్యలో ఒక పులి. పులి గర్జించింది, నిన్ను తింటాను అని. బామ్మ భయపడినా తెలివిగా ఆలోచించింది. బామ్మ, ఓ బలవంతుడైన పులి, నేను ముసల్దాన్ని, బలహీనంగా ఉన్నాను. నా కూతురు ఇంటికి వెళ్ళి రుచికరమైన ఆహారం తిని బలం తెచ్చుకుంటాను. అప్పుడు నన్ను తినొచ్చు అని చెప్పింది. పులి ఆవిడ మాటలు నమ్మి వదిలేసింది. బామ్మ కూతురు ఇంటికి చేరుకుని పులి గురించి చెప్పింది. ఆవిడ కూతురు కూడా చాలా తెలివైనది. బామ్మ వెళ్ళే సమయం వచ్చేసరికి వాళ్ళు ఆవిడని ఒక పెద్ద బ్యారెల్లో పెట్టి మూత పెట్టి అడవిలో తరలించారు. బ్యారెల్లో బామ్మ దర్లు దర్లు చిన్న బ్యారెల్ అని పాడుకుంటూ సంతోషంగా ఉంది. అకస్మాత్తుగా పాట విన్న పులి బ్యారెల్ని తన పాదంతో ఆపేసింది. దాన్ని బద్దలు కొట్టేసింది. బామ్మ బయట పడిపోయింది. పులి గర్జించింది, ఇప్పుడు నిన్ను తింటాను అని. బామ్మ భయపడినా ధైర్యంగా ఉంది. ముందు చెరువులో స్నానం చేయనివ్వు, తర్వాత నన్ను తినవచ్చు అని చెప్పింది. పులి ఒప్పుకుంది. బామ్మ చెరువులోకి వెల్బడి నీటిలో చిమ్ముతో పులిని ఎదురు చూసేలా చేసింది. చాలా సేపటి తర్వాత పులికి కోపం వచ్చి నీటిలోకి దూకింది. కానీ బామ్మకి ఒక ఉపాయం ఉంది. ఆవిడ రెండు చేతులతో ఇసుక తీసుకుని పులి కళ్ళలో విసిరింది. పులి నొప్పితో గర్జించింది. దానికి కనిపించలేదు. పులి ఇబ్బంది పడుతుండగా బామ్మ త్వరగా చెరువులోంచి బయట వచ్చి మూడో కూతురు ఇంటికి పరిగెత్తింది. బామ్మ సురక్షితంగా చేరుకుంది. పిల్లలు ఎప్పుడూ తెలివిగా ఆలోచించాలి. ఈ రోజు మన కథ ఇక్కడితో ముగిసింది. కథ నచ్చితే లైక్ చేయండి మరియు మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.